ఏపీలో ఏలూరు జలాశయం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో డ్యాంకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. జలాశయం గరిష్ట నీటి మట్టం 24.11 టీఎంసీలు కాగా ప్రస్తుతం 22 టీఎంసీలకు చేరుకుంది. పైగా 22,000 క్యూసెక్ల నీరు వచ్చి చేరడంతో అధికారులు 10,000కు పైగా క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక ఏలూరు వరదతో ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దపురం, pithapuram నియోజకవర్గాల్లోని లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఏలూరుకు భారీ వరద పోటెత్తడంతో అలర్ట్ అయింది ఏపీ సర్కార్. ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ షాన్ మోహన్తో CM Chandrababu, deputy CM Pawan Kalyan సమీక్షిస్తున్నారు. రెవెన్యూ, నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం తగదని ఆదేశించారు. అలాగే ముంపునకు గురయ్యే ప్రజలను అప్రమత్తం చేసి ముందస్తు చర్యలో భాగంగా పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. నిత్యావసరాలు, త్రాగునీరు, అలాగే మందులు సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం అన్ని మండల తహసీల్దార్ కార్యాలయంలో హెల్ప్ లైన్ నంబర్లను ఏర్పాటు చేశారు. సొంత నియోజకవర్గమైన పిఠాపురానికి ముంపు పొంచి ఉందని తెలియగానే deputy CM Pawan Kalyan alert అయ్యారు. ఇప్పటికే అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన ఇవాళ కాకినాడ కలెక్టరేట్లో మరోసారి అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. అయితే ఈ మేరకు కాసేపట్లో కాకినాడకు చేరుకోనున్నారు AP deputy CM Pawan Kalyan. సమీక్ష అనంతరం ఏలూరు పరిధిలోని ముంపు ప్రాంతాల్లో పర్యటించనున్నారు.